హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం. మేమైతే సర్కస్ ల్యాండ్కి అయితే వచ్చేసినాం. ఇది వచ్చేసి ల్యాండ్ మార్క్లోని food కోర్ట్ ఏరియాకి దగ్గరగా ఉంది. ఇక్కడ చిన్న చిన్న పిల్లల్ని తీసుకొస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూస్తారు కదా, ఈ అట్మాస్ఫియర్ అనేది బొమ్మలతో కూడుకున్నది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. డెఫినెట్గా మీకు కనుక పిల్లలు ఉండి ఖతార్లో కనుక ఉంటే ల్యాండ్ మార్క్లోనైతే ఈ ప్లేస్ మాత్రం మిస్ కాకండి అసలే. ఈ ఎంజాయ్ అయితే మామూలుగానైతే ఉండదు. డెఫినెట్గా ఇంతకన్నా ఏం కావాలా పిల్లలకైతే. నేనైతే మా బాస్ వాళ్ళ పిల్లల్ని అయితే తీసుకొని ఇక్కడికి వచ్చేసిన. పొద్దుగా విడిచిపెడితే వాళ్ళు సాయంత్రం వరకు ఇక్కడ ఆడుకుంటారు. చూస్తారు కదా, రకరకాల గేమ్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఒక్కసారి వస్తే వాళ్ళు మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ తీసుకెళ్ళమని అంటారు, అంత బాగుంటుంది ఇక్కడనైతే. చూస్తారు కదా, లైటింగ్స్ మధ్యలోనైతే మామూలుగానైతే లేదు. తల్లులకు ఎటువంటి హెడేక్ లేకుండా తీసుకొచ్చి ఇక్కడ విడిచిపెడితే వాళ్ళు వాళ్ళు ఆడుకుంటారు వీళ్ళు. దీనికి దగ్గరనైతే food కోర్ట్ అయితే ఉంది. ఇక్కడ పిల్లలు ఆడుకొని అలసిపోతే మాత్రం అక్కడ పోయి భోజనం చేయొచ్చు. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.